ఈయన
ఏ బోడిపులికి అయ్యాక మరి.
ఎవరు? జగదీష్.
మనం ఆటోనగర్లో నాలుగో రోడ్లు అయితే ఇచ్చాం సీట్లు కుట్టియడానికి. సో అక్కడైతే చక్కగా కుట్టేశారు, మనకు కావాల్సినట్టు అయితే కుట్టి ఇచ్చేశారు. అవి అయితే స్కూటీకి కట్టుకొని మనం అయితే బండి దాకా అయితే తీసుకొచ్చాము. చూడండి, స్కూటీలో మొత్తం తాళ్ళు ఇప్పాను మొత్తం. Hi guys, welcome to Bezawada Arts. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మన సొంత బండి గురించి అయితే ఒక చిన్న vlog అయితే తీశాను, అదైతే పెడుతున్నాను. మన బండి మొన్న చూశారు కదా ఇంటికి రావటం. ఇంటికి వచ్చిన తర్వాత కర్ణాటకకి మొక్కలు వేసుకెళ్ళింది రాజమండ్రి దగ్గర నుంచి. సో మళ్ళీ కర్ణాటక నుంచి గుంటూరుకి అయితే పొగాకు సోర వేసుకొచ్చారు. పొగాకు సోర వచ్చేసి అవుట్ ఆఫ్ వచ్చింది బాడీకి. సో అప్పుడు సైడ్ గ్రిల్స్ ఉన్నాయి కదా, గ్రిల్స్ అన్నీ ఊడదీసి బాడీలో అయితే వేసుకొచ్చారు. అవన్నీ మళ్ళీ వచ్చి ఇంటి దగ్గర పెట్టుకొని అవన్నీ మళ్ళీ ఫిట్టింగ్ అవి చేస్తున్నారు. ఇంకా సీట్లు కూడా బాగా డ్యామేజ్ అయినాయి అని చెప్పాను కదా, అవన్నీ అయితే కుట్టించాం సీట్లు. వెళ్ళి తీసుకురావాలి, ఆటోనగర్లో అయితే ఆర్డర్ ఇచ్చాము, అవి వెళ్ళి తీసుకురావాలి. సో ఈరోజు వచ్చి చిన్న చిన్న పనులు అయితే చూద్దాము. వెహికల్కి సంబంధించి ఏమేమి పనులు పెండింగ్ ఉన్నాయో అవన్నీ పనులన్నీ రెడీ చేసుకొని వెహికల్ రెడీగా పెట్టుకుంటే లోడ్ వస్తే చక్కమంట వేసుకుని వెళ్ళిపోవడమే డాడీ అనమాట. సో మీకు బండిని ఒకసారి చూపిస్తాను, అవి ఎలా ఫిట్ చేస్తున్నారు ఏంటనేది అయితే. చూడండి, ఈ గ్రిల్స్ వచ్చేసి ఊడదీశారంట, చాలా రోజుల తర్వాత అయితే ఊడదీశారు. ఊడదీసి మొత్తం బాడీలో వేసుకొని పొగాకు సోర అయితే వేసుకొచ్చారు. మళ్ళీ వచ్చిన తర్వాత బాబాయ్ డాడీ కలిసి మళ్ళీ ఫిట్ చేశారు గ్రిల్స్. ఈ బోల్ట్లు అవి ఉంటాయి కదా, అవన్నీ బిగించాలి. సో బోల్ట్లు బిగించే వర్క్ ఒకటి ఉంది, టైట్ చేయాలి బోల్ట్లు అవి. ఇంకా సీట్లు అవి రావాలి. ఆటోనగర్ వెళ్ళిపోయి మనం ఇప్పుడు సీట్ల సంగతి ఏంటో చూసేద్దాం. ఈలోపు డాడీని బాబాయ్ కలిసి గ్రిల్స్ అవి ఫిట్ చేస్తారు. ఇంకా ఇందాక చూసినట్టయితే ఒకటైతే చూసాము, ఇక్కడ డీజిల్ ఆయిల్ ఫిల్టర్ ఉంది కదా, డీజిల్ ఆయిల్ ఫిల్టర్ అయితే బోల్ట్ అయితే కట్ అయింది డీజిల్ ఆయిల్ ఫిల్టర్ది. ఆ బోల్ట్ సంగతి కూడా ఏంటనేది చూడాలి, జామ్ అయిపోయింది, బోల్ట్ కట్ అయిపోయి దానికే ఉండిపోయింది. సో రస్టింగ్ స్ప్రే అవి కొట్టి దాన్ని బయటికి తీసి మళ్ళీ అయితే ఫిట్ చేయాలి డీజిల్ ఆయిల్ ఫిల్టర్, లేదంటే కిందకి ఇలా జారిపోయి ఉందన్నమాట. సో ఆ పని ఒకటి చూడాలి. బండి అన్నాక ట్రిప్ కంప్లీట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పనులు కామన్గా ఉంటానే ఉంటాయి కదా. సో అవన్నీ కంప్లీట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే ఏదైనా లోడ్ వస్తే వేసుకొని వెళ్ళిపోవడమే అనమాట. అన్నట్టు మర్చిపోయాను, మీ మీ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అనమాట మన వేవర్స్కి. ఏమన్నా మన విజయవాడ చుట్టుపక్కల నుంచి కానీ ఇటు సైడ్ నుంచి ఏమైనా లోడింగ్లు ఏమైనా ఉంటే ఫోర్టీన్ టైర్కి మార్కెట్ బాగున్న లోడ్లు ఏమైనా ఉంటే చెప్పండి.
కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, వాళ్ళ నెంబర్ ఏమైనా ఉంటే మనం కాంటాక్ట్ అయ్యి నెంబర్ తీసుకుని అయితే మాట్లాడదాము. సో మన బండికి అనమాట లోడు కొంచెం అన్సీజన్ నడుస్తుంది కదా, వర్షాలు అవన్నీ నడుస్తున్నాయి కదా, అందుకని కొంచెం లోడింగ్ అనేది కొంచెం డౌన్ అనమాట. సో అందుకే మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది, ఏమైనా లోడ్లు ఏమైనా ఉంటే మంచి మార్కెట్ ఉన్న లోడ్లు చెప్పండి. ఇంకా వచ్చేసి ఆటోనగర్ అయితే వెళ్ళట్లేదు నేను ఒక వారం నుంచి, ఫుల్ వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడటం వల్ల మనకి వీడియో షూటింగ్ కూడా దానికి ఇబ్బంది అయిపోతుంది. సో అందుకని ఆటోనగర్ కూడా వెళ్ళట్లేదు. అందుకే చాలా రోజులు అయిపోయిందిగా వీడియో పెట్టి అని చెప్పేసి మన బండిని చిన్న మినీ వ్లాగ్లో తీద్దామని చెప్పేసి అయితే వచ్చాను అనమాట. మళ్ళీ ఆట వర్షాలు అయితే తగ్గినాక యథావిధిగా ఆటోనగర్ వెళ్ళి మళ్ళీ అయితే మనం కంటిన్యూ చేసేద్దాం మన వీడియోలు మనం. ఇప్పుడైతే ఆటోనగర్ వెళ్ళిపోయి సీట్లు అవి వేసి రావాలి, అవి అయితే వేసుకొచ్చేద్దాం.
గైస్ మనం ఆటోనగర్ నాలుగో రోడ్లో ఇచ్చామన్నమాట. మా బాబాయ్ ఇచ్చారు సీట్లు కుట్టించడానికి, వాటిని నిన్న వచ్చి ఇచ్చెళ్ళారనమాట. సో అవన్నీ రెడీ అయిపోయినాయి, మనం వెళ్ళి తెచ్చుకుంటున్నాం. నేనైతే వచ్చాను, స్కూటీ వేసుకుని అయితే వచ్చాను. వెహికల్ ఇక్కడ నుంచి ఒక two two and half kilometres అవతల ఉంది. సో నేను ఆటోనగర్ వచ్చి అవి బండి మీద కట్టుకెళ్ళి తీసుకెళ్దాం వెహికల్ దగ్గరికి అయితే వచ్చాను. షాప్ అయితే పైన ఉంది, మొత్తం రెడీ అయిపోయినాయి అనమాట. మన సీట్లు అవన్నీ తీసుకొచ్చి చూపిస్తున్నారు చూడండి మనకి. చాలా చక్కగా అయితే కుట్టారు సీట్లన్నీ. అవన్నీ అయితే మనం ఇప్పుడు బండి మీద కట్టుకొని తీసుకెళ్ళాలి. సో ఇదొక టాస్క్ అనుకోవాలన్నమాట, ఇదొక పెద్ద టాస్కే మనకి. ఇవన్నీ కట్టుకొని జాగ్రత్తగా కింద పడిపోకుండా జాగ్రత్తగా బండి దగ్గరికి అయితే తీసుకెళ్ళాలి. సో అవన్నీ వాళ్ళనే కట్టమని అయితే రిక్వెస్ట్ చేశాను, వాళ్ళు సరే అని చెప్పి అయితే మన బండి దగ్గరికి వచ్చి మొత్తం అవన్నీ అయితే కడతానికి అయితే ఓకే అన్నారు.
నిన్న చెప్పాగా నీకు జగదీష్ వాళ్ళ అన్నయ్య అని.
కిందకి తీసుకొచ్చి వాళ్ళే అయితే కట్టిస్తున్నారనమాట మనకి.
ఆ.
చూడండి, సీట్లు కుట్టే మేస్త్రి గారును షాప్లో కుర్రోడు ఇద్దరు వచ్చి ఈ విధంగా అయితే మన బండి మీద సీట్లన్నీ చక్కగా ఎటు పడిపోకుండా, కొంచెం అటు ఇటు అయినా సరే ఎటు పడకుండా చక్కగా టైట్ చేసి అయితే కట్టడం అయితే జరుగుతుంది. చక్కగా కట్టి అయితే అప్పచెప్తున్నారు మనకి. బాబాయ్కి తెలిసిన వాళ్ళే సీట్లు కూడా, అందుకని చెప్పి అయితే మన మాట అయితే వింటున్నారు. చక్కగా కట్టి అయితే మనకైతే అప్పచెప్పారు. మామూలుగా అయితే వాళ్ళ పనుల్లో బిజీగా ఉంటారు కదా, సో ఇలా అయితే కట్టి అప్పచెప్పడం అదంతా జరగదు. వెహికల్ దగ్గరికి కావాలంటే తీసుకొస్తారు కానీ ఆటోనగర్లో వెహికల్ ఏదైనా షెడ్లో ఉంటే ఇలా అయితే జరగదనమాట. సో మొత్తం అయితే కట్టి మనకైతే అప్పచెప్తున్నారు. బాబాయ్కి బాగా తెలిసిన వాళ్ళే వీళ్ళు కూడా, అందుకని చెప్పి ఆ మంచితనం మీద అయితే కట్టి అయితే ఇస్తున్నారు. సో మన బండి దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోదాం.
గైస్ చూసారుగా, మనం ఆటోనగర్లో నాలుగో రోడ్లు అయితే ఇచ్చాం సీట్లు కుట్టియడానికి. సో అక్కడైతే చక్కగా కుట్టేశారు, మనకు కావాల్సినట్టు అయితే కుట్టి ఇచ్చేశారు. అవి అయితే స్కూటీకి కట్టుకొని మనం అయితే బండి దాకా అయితే తీసుకొచ్చాము. చూడండి స్కూటీలో మొత్తం తాళ్ళు ఇప్పాను, మొత్తం బండిలో వేయాలి. వేసిన తర్వాత కూడా మీకు మొత్తం చూపిస్తాను. ఇంకా బండి దగ్గర వచ్చేసి గ్రిల్స్ అవి అయితే ఫిట్ చేస్తున్నారు డాడీ వాళ్ళు. అవన్నీ అయిపోయిన తర్వాత, ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత సీట్లన్నీ వేసి మొత్తం అయితే లాక్ చేసుకుని వెళ్తాం అనమాట వెహికల్.
గైస్ బండిని అయితే మా బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర వెనక్కి అయితే పెట్టామన్నమాట. వెనక్కి పెట్టి కరెంట్ సప్లై అది తీసుకుని వెల్డింగ్ మోటార్ మా బాబాయ్ దగ్గర ఉంది, అది తీసుకొచ్చి మా బాబాయ్ వెల్డింగ్ అయితే చేసేస్తున్నారు చూడండి. యాంగ్లర్లు యాంగ్లర్లకు వచ్చేసరికి చిన్న చిన్న డ్యామేజ్లు అయ్యాయి, వెల్డింగ్లు అవి పెట్టించాలని చెప్పాను కదా. అవి ఇక బండి బయటకు తీసి రోడ్డు మీద దాకా ఎందుకని చెప్పేసి మా బాబాయ్కి ఎలాగో వచ్చిన వర్కే మ్యాక్సిమం వర్క్లన్నీ చెప్పాను కదా, లారీ వర్క్లన్నీ చాలా దగ్గరుండి అయితే చేస్తూ ఉంటాడని చెప్పేసి.
అన్ని వర్కుల్లో కొంచెం ఆరితేరి ఉంటాడు అనమాట మా బాబాయ్. సో వెల్డింగ్ అయితే పెట్టేస్తున్నారు యాంగ్లర్లకి. కొంచెం బండిని ఉన్న చోట నుంచి కొంచెం ముందుకు తీసుకొచ్చి కొంచెం పవర్ సప్లై ఉన్న దగ్గరికి అయితే తీసుకొచ్చి ఈ విధంగా అయితే పెడతాం జరుగుతుంది. సైడ్ బాడీ యాంగ్లర్లకి వాటికి అయితే వెల్డింగ్ అయితే చేస్తున్నారు చూడండి మా బాబాయ్ వచ్చేసి.
చెప్పనా? వెల్డింగ్లు పెట్టేస్తే పెడుతున్నాంలే, వెల్డింగ్లు పెడుతున్నాం యాంగ్లేర్కి. లేదు లేదు, బుజ్జి పెడుతున్నాడు, నేను అందిస్తున్నాను అంతే. అది బాక్స్ ఉంటుంది కదా, బాక్స్ ఉంది, ఆ బాక్స్ రాడ్లు కొనుక్కొచ్చి పెడుతున్నాం. ఇప్పుడు ఆగుద్ది, ముక్కు పెడుతున్నాం కాబట్టి ఇప్పుడు ఆగుద్ది అది పోకుండా. ఆ టెండర్లు డబ్బులు ఇచ్చినా వస్తారని గ్యారెంటీ కూడా ఉండదు.
మొత్తం సీట్లు అవన్నీ చూపించిన తర్వాత మీకు ఫ్రంట్ షెల్ దగ్గర కూడా వెల్డింగ్ అది వర్క్ ఉంది, చిన్న వర్క్, అది కూడా అయితే మొత్తం పెట్టించేస్తున్నా బాబాయ్తో. గైస్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ మా బండి vlogs ఇంకా ఆటోనగర్ సంబంధించిన విషయాలు అవన్నీ అయితే ఎన్నో మాట్లాడుతున్నాం మన వీడియోల్లో. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇంకా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం ద్వారా నలుగురికి అయితే ప్రమోట్ అవుతుందన్నమాట. కొంచెం ఛానల్ ఇంప్రూవ్మెంట్ కోసం ఇంత దాకా తీసుకొచ్చారు కదా మీరే, ఇంకొంచెం గ్రో అవ్వడం కోసం అయితే దాన్ని కొంచెం సాయపడండి. మెయిన్ ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే బెల్ ఐకాన్ అయితే ఆన్ ఆన్లో పెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం ద్వారా మనకు నోటిఫికేషన్ అయితే వస్తుంది మీకు మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో. చూడండి, లోపల సీట్లో అవన్నీ అయితే కలర్ మ్యాచింగ్ మొత్తం మా బాబాయ్ గుట్టించేశారనమాట. నేనైతే రాలేదు ఆటోనగర్, రెండు రోజుల నుంచి వర్షం పడుతుందని చెప్పేసి. బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది కాబట్టి మొత్తం సీట్లన్నీ బండి మీద వేసుకెళ్ళిపోయి ఆయనే ఇచ్చేసి మొత్తం కుట్టించేశారు సీట్లు. ఈ విధంగా అయితే మొత్తం సన్ గ్లాస్కి వీటన్నిటికీ మ్యాచ్ అయ్యే విధంగా అయితే కుట్టించేశారు చూడండి. పైన సన్ గ్లాస్కి కింద మొత్తం బ్లూ థీమ్లో అయితే ఉంది. మొత్తం ఆ రకంగా కుట్టించడం అయితే జరిగింది. ఇంకా వెల్డింగ్ వర్క్స్లో అయితే బాబాయ్ మొత్తం లీలం అయిపోయాడు. మొత్తం అది అయిపోయేదాకా అయితే వదిలిపెట్టడు అనమాట. మొత్తం పని ఏదైనా ఉంది అంటే అది అయిపోయేదాకా అయితే అసలు నిద్రపోడు, ఆ రకంగా అయితే చేసి పెట్టేస్తాడు మొత్తం బళ్ళన్నీ. ఇంకా ఈ వెల్డింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత యాంగ్లర్లకి టైట్ చేయాలని చెప్పాను కదా బోల్డ్లు, ఇంకా టైట్ చేయలేదు. అవి కూడా అయితే టైట్ చేసేసిన తర్వాత ఇక బండిని అయితే పక్కన పెట్టి లోడ్ లోడ్ కోసం అయితే ఎదురు చూద్దాం మనం. గైస్, ఎవరైనా చెప్పాను కదా లోడింగ్ ఏమన్నా ఉంటే మంచి మార్కెట్ ఉంటే మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నా నెంబర్ కూడా మీకు స్క్రీన్ మీద ఇస్తాను, దానికి వాట్సాపే ఉంది, కేవలం వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి ప్లీజ్. ఏమన్నా మంచి మార్కెట్ ఉన్న లోడ్లు ఏమన్నా ఉంటే ఈ లోకల్లో, ప్రస్తుతానికి అయితే అన్సీజన్ నడుస్తుంది కదా, ప్లీజ్ కొంచెం ఏమన్నా మీకు తెలిసిన ఆఫీస్లో ఏమన్నా నెంబర్లు ఏమన్నా ఉంటే నాకైతే కాంటాక్ట్ అయితే అవ్వండి మీరు.
ఇంకా ఈ వర్క్స్ విషయానికి వస్తే ఇందాక చెప్పాను కదా, డీజిల్ ఆయిల్ ఫిల్టర్ గురించి చెప్పాను కదా, అది కొంచెం బోల్ట్ కట్ అయిందని చెప్పేసి. ప్రస్తుతానికైతే బోల్ట్ కట్ అయిన చోట కొంచెం రస్టింగ్ స్ప్రే అయితే కొట్టి పెట్టామన్నమాట. అది కొంచెం రావట్లేదు, స్నానంతో కొట్టినా కూడా ఓడట్లేదు. కొంచెం రస్టింగ్ స్ప్రే అయితే కొట్టి పెట్టాము. ఫుల్గా రస్టింగ్ స్ప్రే కొడితే రేపటికి ఏమైనా ఊడిద్దేమో చూడాలి. కొంచెం అది నానిన తర్వాత ఊడిద్దేమో చూసి దాన్ని అయితే మొత్తం ఫిట్టింగ్ అయితే చేసేస్తాడు బాబాయి. సో ప్రస్తుతానికి లోపల సీట్లు ఇవన్నీ చూసుకున్నట్టయితే ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. సైడ్ బాడీకి సంబంధించిన యాంగ్లర్కి సంబంధించిన వెల్డింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది, అయిపోయిందనమాట. ఫ్రంట్ వచ్చేసి షెల్ దగ్గర చిన్న సైడ్ పీసు అనేది షేక్ అవుతుంది, రన్నింగ్లో అది కొంచెం సౌండ్ వస్తుంది, డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి ఫ్రంట్ టాకాలు పెట్టిచ్చేస్తున్నారు బాబాయ్తో. ఎలాగో ఇక వెల్డింగ్ వర్క్లు అనుకున్నాం కానీ చెప్పేసి అయితే చిన్న చిన్నవి ఉన్నాయన్నీ అయితే కంప్లీట్ చేయించేస్తున్నారు డాడీ దగ్గరుండి అయితే. ఎక్కడెక్కడ వెల్డింగ్ వర్క్స్ ఉన్నాయి అవన్నీ అయితే మొత్తం ఒకసారి చెక్ చేసేసుకోమన్నాడు బాబాయ్. మొత్తం తిరిగి అయితే చూస్తున్నాడు డాడీ. తిరిగి చూసి మొత్తం ఏమున్నాయి ఏంటనేది చెప్పేస్తే మొత్తం అన్నీ చేసుకుంటూ వచ్చేస్తున్నాడు అనమాట. ఇంకా ఫ్రంట్ షెల్కి అయితే పెట్టడం అయిపోయింది. ఇంకా సైడ్ వచ్చేసి బ్యాటరీ కేస్ దగ్గర మడ్గార్ ఉంటుంది కదా, అది కూడా ఊడిపోయి అయితే షేక్ అవుతుంది, అంటే వెల్డింగ్ ఊడిపోయి దానికి కూడా అయితే చిన్న టాకా అయితే పెట్టేస్తున్నాడు బాబాయ్. టాకా పెట్టడం వల్ల ఇక మామూలు యథావిధిగా అయితే ఉంటుంది. ఏదో క్లాత్ ఇలాంటిది ఏదో కట్టారు దానికి ప్రజెంట్.
నూట అరవైకి వెళ్ళిపోయింది.
సో అది తీసేసి మొత్తం టాకా అయితే పెట్టడం జరుగుతుంది. మోటార్ చూడండి, బుజ్జి మోటార్. బుజ్జి మోటార్ వల్ల ఎంత ఉపయోగం ఉందో చూడండి. మా బాబాయ్ దగ్గర మ్యాక్సిమం ఎక్విప్మెంట్ అంతా ఉంటాయి అన్నమాట.
నేను చేపడుతుందా?
డ్రిల్ మిషన్లు, కటింగ్ మిషన్లు, వెల్డింగ్ మోటార్లు ఇవన్నీ అయితే ఆయనకి బాగా ఇంట్రెస్ట్ అనమాట.
వదులు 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 వదులు, నువ్వు చేయవదులు
ఏదన్నా సరే ఓన్గా చేసుకోవడం అలవాటు ఆయనకి ఫస్ట్ నుంచి. సో అవన్నీ అయితే కొన్ని అయితే పెట్టుకున్నారు.
చేయవదులు.
ఏ పనిముట్టు అయినా దాని వాల్యూ ఏంటి అనేది మా బాబాయ్కి బాగా తెలుసు.
ఇంకో రాడ్ తీసుకోలేదు.
సో అన్నీ కొని అయితే పెట్టుకున్నాడు. సో గాయస్, వెల్డింగ్ వర్క్లన్నీ అయితే కంప్లీట్ అయినాయి. ఫ్రంట్ షెల్ అదైతే కొంచెం సెట్ చేస్తున్నాడు బాబాయ్. వైబ్రేషన్ అది రాకోకుండా కొంచెం టైట్గా ఉండేటట్టు అయితే సెట్టింగ్ అయితే చేస్తున్నాడు చూడండి. వెల్డింగ్ అది చేశారు కదా, సో దాన్ని సెట్ చేసిన తర్వాత మన బండిని అంతకుముందు ఉన్న ప్లేస్లోనే పెట్టేసి యథావిధిగా. సో అక్కడ పెట్టేసిన తర్వాత యాంగ్లర్లకి టైట్ చేయాలని చెప్పాను కదా, బోల్ట్లు అయ్యి అవి డాడీ పైకెక్కి టైట్ అయితే చేసేస్తారు. సో ఇక్కడ నుంచి అయితే బండి అయితే తీసేస్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి తీసి ముందుకైతే అంతకుముందు ఉన్న ప్లేస్లోకి అయితే పెట్టేస్తున్నాము. సో అక్కడ పెట్టేసిన తర్వాత అక్కడికి వెళ్ళిపోదాం. డాడీ ఏం చేస్తారు ఏంటనేది అయితే మీకు క్లియర్గా చూపిస్తాను మీకు.
గైస్ యాంగ్లర్కి అయితే వెల్డింగ్ వర్క్ అయిపోయింది కదా, ఇంకా డాడీ అయితే నట్టు బోల్ట్ వేసి ఫుల్ టైట్ అయితే చేస్తున్నారు చూడండి. లాక్ నట్లు అయితే తెచ్చారు వైబ్రేషన్ అవ్వకోకుండా. సో అవన్నీ వేసి అయితే ఫుల్ టైట్ అయితే చేస్తున్నారు. మొన్న కర్ణాటక వెళ్ళినప్పుడు మంచి లోడ్ వచ్చిందని చెప్పి అయితే గ్రిల్స్ అన్నీ అయితే ఊడదీశారంట. ఊడదీసి బాడీలో వేసుకున్నారు. ఊడదీసినప్పుడు కూడా ఇలాగే పెద్ద శరపడ్డారంట, మామూలుగా కాదు. ఊడదీయటం అనేది పెద్ద టాస్క్ లాగా అయిపోయింది. చాలా రోజులు అయిపోయింది కదా మనం ఫిట్ చేసి, అవన్నీ రస్టింగ్ వచ్చేసి కొన్ని శానంతో కొట్టి అయితే ఊడదీశారంట. సో అందుకని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చి అవన్నీ వెల్డింగ్లు పెట్టి కొత్త నట్టు బోల్ట్లు అయితే వేయడం జరుగుతుంది. ఈ ఊడదీయటం ఫిట్ చేయడం అనేది మామూలు టాస్క్ అయితే కాదు, ఫిట్ చేయడం కూడా అంతే రిస్కీ టాస్క్ అనమాట. మరి ఏం చేద్దాం, వెళ్ళినప్పుడు ఒక్కోసారి ఒక్కోలాగా ఉంటుంది కదా, మంచి లోడ్లు కావాలి మంచి కిరాయి కావాలి అంటే ఇక తప్పదు. సో అందుకని చెప్పి అయితే అవన్నీ ఊడదీసి అయితే కొంచెం కష్టపడి వేసుకొచ్చారు. మళ్ళీ అంతే కష్టపడి అయితే ఫిట్టింగ్ అయితే చేస్తున్నారు. సో గైస్ ఇది ఇవాళ వ్లాగ్ అయితే. వ్లాగ్ని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బండిని అయితే లాక్ చేసుకుని ఇక మేమైతే వచ్చేసాం అనమాట, ఇంకా పని అయిపోగానే. గైస్ ఈ వీడియోని ఇక్కడ దాకా చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. మనం చేసే ఇంట్రెస్టింగ్ కంటెంట్, ఆటోనగర్ కంటెంట్, ఇంకా సెకండ్ హ్యాండ్ వీడియోస్ గురించి అయితే చేస్తున్నాం, అవన్నీ అయితే మీకు వచ్చేస్తాయి. Love you all, bye bye guys.